జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, నేను చాలా సందర్భాల్లో చాలా ఆడపిల్లల్ని ఇబ్బంది పెట్టిన వీడియోస్ చేశాను. చంటి పిల్లల్ని స్కూల్లో బస్ డ్రైవర్లు ఎంత ఇబ్బంది పెట్టారో ఆ వీడియో చేశాను. కానీ ఇలాంటి వీడియో ఒకటి కూడా చేయాల్సి వస్తుంది. ఇట్లా ట్రోల్ చేసేవాళ్ళు ఉంటారు, ఈ రకంగా ఇబ్బంది పడతారు అనేది నేను అనుకోలేదు. జనరల్గా చేసుకునే వాళ్ళు ఏదో వాక్కుంటూ ఉంటారులే, మనం టేక్ ఈజీగా తీసుకుంటూ ఉంటాం జనరల్గా మనందరం. కానీ అండి, ఈరోజు జరిగిన సంఘటన ఎవరు దాని గురించి మాట్లాడకపోతేనే బాగుండు, మన చెవులతో వినకపోతేనే బాగుండు అనిపించేంత దారుణమైన సంఘటన. ఎందుకు దాని గురించి నేను కూడా మాట్లాడకూడదని టూ డేస్ నుంచి చాలా కంట్రోల్ చేసుకున్నాను. ఇలాంటి మనుషుల గురించా మనం మాట్లాడాలి, ఇలాంటి సమాజంలో మనం బతుకుతున్నాం, ఇలాంటి మనుషులు వ్యక్తిత్వం ఉన్న వాళ్ళ గురించి మనం youtube లో చెప్పి వాడిని ఇంకా ఫేమస్ చేసినట్టు అవుతుందని చెప్పి నాకు నేనే చాలా కంట్రోల్ చేసుకున్నాను. టాపిక్లోకి వెళ్తే మనం చూసాం, ఒక పాప వీడియో, తండ్రి వీడియో వాళ్ళు ఏ విధంగా ట్రోల్ చేశారనేది అందరూ ఓపెనప్గా చెప్తున్నారు. కానీ నాకు అది చెప్పడం కూడా ఇష్టం లేదు. అంత నీచమైన మనుషులు ఈ హనుమంతు అని ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి చేసినది చాలా దారుణమైన విషయం అండి. ఈ మధ్యకాలంలో మనం సోషల్ మీడియాలోకి వస్తుంటే బయట వాట్సాప్లో ఫోటోలు పెట్టుకుంటేనే ఇంట్లో వాళ్ళు అరుస్తుంటారు, పని పాటలేదా, ఎందుకు ఫోటోలు పెడుతున్నారు, వాళ్ళు వీళ్ళు చూస్తుంటారు అని. కానీ అందరూ ఆడవాళ్ళు కూడా బయటకు వచ్చి ఇది ఒక ప్లాట్ఫామ్ లాగా ఎన్నుకుని మాలాంటి వాళ్ళు కూడా ఉంటున్నారు అంటే, ఒక అందరూ వచ్చిన ఆడవాళ్ళు కూడా ఒక ఆఫీసర్ స్థాయి, జిల్లా ఆఫీసర్ స్థాయి భార్యలు, ఒక బిజినెస్ చేసుకునే వాళ్ళ భార్యలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ డాటర్స్ ఎందుకు ఎత్తు ఎందుకు ఎంచుకున్నారు అంటే, మన మూలంగా ఏదన్నా ఉపయోగం కలుగుతుందేమో, మన మూలంగా ఈ ప్రోడక్ట్ చూపిస్తే వాళ్ళు ఏదైనా చేసుకుంటారు, మన మూలంగా ఇది ఏదైనా చెప్తే జనాల్లో అవగాహన కలుగుతుంది అని వెతుక్కుని బయటకు వచ్చి సమాజాన్ని ఏదో మారుద్దామని ఉద్దేశం కంటే కూడా ఏదన్నా ఉపయోగపడతామేమో మనం ఈ youtube ప్లాట్ఫామ్ వెతుక్కుని అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు రావడం జరుగుతుంది. కానీ అది ఏమవుతుంది అంటే, ఒక యూట్యూబర్ అనేసరికి చాలామందికి తెలుసు, బయటకు వస్తే చిన్న చూపు, పబ్లిక్లో మంచి అవగాహన లేకపోవడం, టైంపాస్ కోసం చేసే వీడియోలని కొంతమంది కొంతమందిని ఇంకో రకంగా కామెంట్ చేసేవాళ్ళు ఉంటారు. ఇన్ని కామెంట్లు తట్టుకుని ఒక యూట్యూబర్స్ అందరూ బయటకు వచ్చి ఒక ప్లాట్ఫామ్ వెతుక్కుని ఇలాంటిది ఒకటి మనం క్రియేట్ చేసిన తర్వాత దాంట్లోకి వచ్చి మనందరం ఎందుకు మాట్లాడుతున్నారు, యూట్యూబర్స్ ఎందుకు వంటలు చూపిస్తున్నారు, వాళ్ళ పిల్లలు డ్యాన్సులు చూపిస్తున్నారు, వాళ్ళ డెలివరీలు చూపిస్తున్నారు, కనీసం వాళ్ళ ఇంట్లో జరిగే పర్సనల్ వాళ్ళ అమ్మాయి నిశ్చితార్థాలు చూపిస్తున్నారు, ఇవన్నీ ఎందుకు? ఈ ఈ కుటుంబం అంతా మంది, ఈ కుటుంబంలో ఇలా చేసుకుంటే మీ ఫంక్షన్ బాగుంటుంది, ఈ కుటుంబంలో ఇలా ఉంటే బాగుంటుందని ఒక youtube అనేది క్రియేట్ చేసి ఒక ప్లాట్ఫామ్ మనకి ఇచ్చినప్పుడు దాన్ని మనకు తగ్గట్టుగా దా దాన్ని మనం ఉపయోగించుకోవాలి. కానీ ఎవరికి తోచిన విధంగా వాళ్ళు ఉపయోగించుకుని ఆ ఇష్టం వచ్చినట్టుగా ఒక తండ్రి ఒక కూతురు గురించి ఆ వెధవ సన్నాసులు మాట్లాడిన దానికి నిజంగా చెప్పుతో కొట్టాలండి కనపడితే ఆడవాళ్ళందరూ. sai dharam tej గారు కల్పించుకుని అది ట్వీట్ చేశారు కాబట్టి అంత ఫేమస్ అయ్యి అంత వైరల్ అయ్యి అంత అతను బయటికి రాగలిగాడు. కానీ నాలాంటి వాళ్ళు ఇంకోళ్ళంటి వాళ్ళు చిన్న చిన్న యూట్యూబర్సు దాని గురించి మాట్లాడారు అనుకోండి, ఈమె చెప్పేవన్నీ మంచివేనా, అవతల ఇంకో యూట్యూబర్ గురించి ఈవిడికి అవసరమా అని చెప్పి మాట్లాడి కామెంట్ చదివి వదిలేసి ఆ youtube ని పక్కకు పడేస్తారే తప్ప ఇచ్చిన కంప్లైంట్ని ఎవరు పట్టించుకోరు. అందుకే ప్రతి ఒక్కళ్ళు ఒక హీరోని ఒక సెలబ్రిటీని నమ్ముకుని ఎందుకు వాళ్ళు చెప్పిందే సినిమాల్లో కూడా వాళ్ళు చూపించిన విధానాన్ని అభిమానులు ఎందుకు ఫాలో అవుతారంటే, ఒక సెలబ్రిటీ అన్నా ఒక హీరో అన్నా ప్రపంచంలో ఒక మంచి ఉద్దేశపూర్వకంగా వెళ్తాడు, ఒక మంచి మెసేజ్ ఇస్తాడు, ఒక మంచి నాంది పలుకుతారు అని చెప్పి అభిమానులు ఆశ. అలాగే ఈరోజు sai dharam tej గారు కూడా అది చూసిన నెక్స్ట్ నిమిషమే ఇంతమంది చూశారు. youtube లో మన నిమిషంలో వీడియో వదిలితే ఎంతోమంది చూస్తుంటారు, లక్షల్లో జనాలు అన్ని చోట్లకి అన్ని దేశాలకి వెళ్తుంది. కానీ ఎవరు చూడలేదంటారు ఆ వీడియో? ఎవరన్నా ఇలాంటి యాక్షన్ తీసుకోమని చెప్పిన వాళ్ళు ఉన్నారా? ఒక మహేష్ బాబు గారి కూతురు దగ్గర తీసుకుంటే తప్పు, ఒక విరాట్ కోహ్లీ గారి పిల్లల ఫోటోలు ఈ రోజు వరకు ఎందుకు రిలీజ్ చేయలేదు చెప్పండి? రామ్ చరణ్ గారి పాపను ఎందుకు రిలీజ్ చేయలేదు? ధోని గారి పాప విషయంలో ఏం జరిగింది? మీ నువ్వు బాగా ఆడకపోతే మీ మీ అమ్మాయిని అది చేస్తాం, మీ అమ్మాయిని ఇది చేస్తాం అని మాట్లాడుతున్నారు. ఇంకోటి, ఈ ట్రోల్ చేసే ఈ ముగ్గురు హనుమంత్ వీళ్ళు ఎంత అసహ్యకరంగా అంటే వాళ్ళ తల్లిదండ్రుల చావు గురించి కూడా వాడు వీడియో చేసి పెట్టాట. నేను మాత్రం అట్లాంటి దరిద్రపు ఛానల్ ఎవరో యూట్యూబర్స్ అందరూ వీడియోలు చేసి పెడుతుంటే దాన్ని చూసి మీకు చెప్తున్నాను తప్ప అలాంటి చండాలను వినాలని కానీ చూడాలని కానీ ఎవరు కోరుకోకూడదు. ఇంకో జన్మ కూడా ఉండకుండా అక్కడికక్కడే పోతామేమో అలాంటి ఛానల్ చూస్తే అనిపించేంత దారుణమైన సంఘటనలు అండి ఇట్లాంటివన్నీ. ఎంతో అపురూపంగా కూతురు తండ్రి బంధం అనేది ఆ యాభై అరవై ఏళ్ళు వచ్చిన తండ్రికి కూతురు ఇంకా అప్పుడు అప్పుడే పుట్టిన పసిపాపలాగా అనిపిస్తుంది, దగ్గర తీసుకుంటారు. ఎంతో అపురూపంగా కూతుర్లను చూసుకుని ఉంటే వీడి నీచ సంస్కృతి వల్ల బయట పబ్లిక్లోకి వెళ్తే అమ్మో నా కూతుర్ని ఇప్పుడు నేను తాకితే వాడెవడో ఫోటో తీసి దాన్ని ట్రోల్ చేస్తే మళ్ళీ నా కూతురు ఏమైనా హర్ట్ అవుతుందేమో, నా కూతురు ఏమైనా బాధపడుతుందేమో. మొన్న పవన్ కళ్యాణ్ గారి కూతురు వాళ్ళ ఫ్యామిలీ ఫోటో పెడితే దాని గురించి ట్రోల్ చేస్తే చెప్పింది ఆవిడ, నీకు శాపనార్థాలు పెడుతున్నాను, మీరు పుట్టగతులు లేకుండా పోతారు, మా అమ్మ ఎంత ఇబ్బంది పడిందో అది పడ్డ బాధ మీరు పడతారని చెప్పి ఆవిడ చెప్పారు. ప్లీజ్ అండి, ఎగతాళి కామెంట్ చేసి వెకిలి చేష్టలతో నవ్వుకునే నవ్వు, అట్లా వచ్చిన డబ్బు కూడా మీ వంశంలో అది నిలబడదు. దయచేసి ఎదుటివాడి కన్నీళ్లతో కానీ, ఎదుటివాడి బాధతో కానీ, ఎదుటివాడిని ఇన్సల్ట్ చేసి వచ్చిన డబ్బు కూడా మీకు నిలబడదు. అది ఎంతసేపు మీకు ఈ ఛానల్ చూడంగానే మన పిల్లలకి బాగుంది, ఈ ఛానల్ చూస్తే మన పిల్లలకి ఏదైనా ఉపయోగపడుతుంది, ఈ కబోర్డు హోమ్ టూర్ చేస్తారు, దానివల్ల ఈ ఈ ఈ మనం ఇలా సర్దుకోవాలి, ఫ్రిడ్జ్ టూర్ చేస్తున్నారు, దీనివల్ల ఇలా ఉపయోగమే, ఇలాంటివి ఏదన్నా చేసుకుని బతకండి తప్ప, లేకపోతే అడుక్కు తినన్నా బతకండి, మీ అమ్మా నాన్నకి చెడ్డ పేరు రాకుండా ఉంటుంది ఈ హనుమంత్ వాళ్ళు బ్యాచ్ చేసిన పనికి. ఇంకోటి చెప్పమంటారా, పిల్లల్ని కనగలుగుతాం కానీ వాళ్ళ రాతలను కనలేం. హనుమంత్ వాళ్ళ ఫాదరు ఒకరోజు మా అబ్బాయిని చూస్తే చాలా గర్వంగా ఉంది, ఏ రోజు నన్ను ఒక్క రూపాయి అడగలేదు. ఎందుకు అడుగుతాడండి ఇట్లాంటి బేవరస్ పని చేస్తున్నప్పుడు? వాడు వాడు ఎందుకు అడుగుతాడు డబ్బులు ఇట్లాంటి బేవర్స్ పనులు చేస్తున్నప్పుడు? వాడికి నిమిషంలో ఇప్పుడు మనకి టీవీ పెడతాం, మామూలుగా సాఫీగా వాస్తులు వార్తలు వస్తుంటే మనం చూడం. ఎవడో బాగా కట్టుకుంటునో తన్నుకుంటునో వాడికి వీడికి గొడవలు జరుగుతుంటేనో ఆ పార్టీ వాళ్ళని ఈ పార్టీ వాళ్ళని పిలిపించి ఆ రోజు లైవ్ ఉందంటేనో జనాలందరూ ఉత్కంఠంగా చూస్తుంటాం. అవునంటారా కాదంటారా? వాతావరణం అంతా సైలెంట్గా ఉంటుంది, మనం పట్టించుకోము. మనకి ఎక్కడో తగాదా కావాలి, ఇష్యూ కావాలి, అవునా? అలాగే వాళ్ళకి వాళ్ళ బ్రదర్కి కూడా youtube ఛానల్ ఉంది, టూ మిలియన్ సబ్స్క్రైబర్స్, మంచిగా రన్ చేసుకుంటున్నాడు. వాళ్ళ ఫాదర్ చెప్తారు, మా అబ్బాయి ఇది ఎప్పుడన్నా youtube చూసారా మీరు, గర్వంగా ఉంటుంది నాకు అని చెప్పారు. పెద్ద ఆఫీసర్ అయినా కనీసం ఒక్కరోజు కూడా వాళ్ళ అబ్బాయి ఛానల్లోకి వెళ్ళి ఈయన చూడలేదంటారా? ఈయనకి రాలేదంటారా? ఈయన సబ్స్క్రైబ్ చేసుకోలేదంటారా? నేను చా నా ఛానల్ ఉంది, నా బంధువులకి వెళ్తుంది, నా పిల్లలకి వెళ్తుంది, మా ఇంట్లో మా హస్బెండ్కి వెళ్తుంది, బ్రదర్స్కి వెళ్తుంది, అందరికి వెళ్తుంది. దీంట్లో తప్పు చెప్పేది లేదు, ఇబ్బందికరంగా మాట్లాడేది లేదు. వాడు చెప్పింది వాళ్ళ అమ్మకి కానీ వాళ్ళ అక్కకి కానీ వాళ్ళ బంధువులకు కానీ వీడికి youtube ఛానల్ ఉంది, వీడందరూ చూడలేదంటారా? వీడి వెకిలి చేష్టలు ఆ రోజే స్టాప్ చేసినడితే ఇంత వెకిలిగా మాట్లాడతాడండి ఒక పాప గురించి? ఒక రైమ్ని వాడు ఎంత దరిద్రంగా చెప్పాడు అంటే వాడు ఎంత దరిద్రుడండి అసలు వాడు. పిల్లలకి మనం బిస్కెట్ తినిపిస్తునో, పాలు పట్టిస్తునో, మనము అన్నం గోరుముద్దలు పెడుతునో, మనం చెప్పుకునే రైమ్స్ను కూడా వాడు అంత చండాలంగా మాట్లాడాడు అంటే వాడిని నిజంగా కన్న తల్లిదండ్రులు అప్పుడే పురుగుల మందు పెట్టి చంపేయాలండి. నిజంగా నేనైతే అదే చెప్తాను. ఎందుకండి అట్లాంటి పిల్లలు బతికి ఎవరిని సాధిస్తారు, ఎవరిని ఉద్ధరిస్తారు? ఏ ఆడపిల్ల కనపడ్డా, ఏ ఏ పెళ్ళైన వాళ్ళు కనపడ్డా వాళ్ళకి సంబంధం లేదు, కామెంట్ చేయాలి. అదే వాళ్ళ అమ్మ ఫోటో వాళ్ళ డాడీ ఫోటో ఉంది, తీసుకొచ్చి మనం కూడా ట్రోల్ చేస్తే వాడు ఊరుకుంటాడా?
వాళ్ళ డాడీ ఫోటో ఆల్రెడీ ఆన్లైన్లో ఉంది కదా మనకి, ఆయన పోలీస్ ఆఫీసరు, ఆయన ఫోటో పెట్టి మనం కూడా పొద్దునుంచి సాయం దాకా యూట్యూబర్స్ అందరు కలిసి మీ అమ్మ ఇలాగా మీ నాన్న ఇలాగా అని చెప్పి చేస్తే వాడు ఊరుకుంటాడా? దయచేసి మా అమ్మ మా నాన్న ఏమనొద్దు, మమ్మల్ని వదిలిపెట్టేయండి అంటున్నాడు. అసలు ఇది ఈ youtube అనేది నువ్వు ఇలా చేసి బతకాల్సిన అవసరం ఏంటి? ఈ మధ్యన జనానికి ఫ్యాషన్ అయిపోయిందండి. ఏమంటే అంటే ఎదుటివాడిని ఎగతాళి చేసి, ఎదుటివాడిని చులకన చేసి, ఎదుటివాడిని హేళనగా అవతల వ్యక్తి దగ్గర మాట్లాడితే అదొక పెద్ద గొప్పగా ఫీల్ అవుతున్నారే తప్ప, ఒక మనిషి మన వల్ల హర్ట్ అవుతున్నాడు, ఒక మనిషి ఒక కుటుంబం మన వల్ల బాధపడుతుంది, అది మనకి పనికొస్తుందా, మనకేమన్నా మంచిదా అని చెప్పి ఏ మనిషి ఆలోచించట్లేదండి బయట. జబర్దస్త్లో ఏం కామెడీ అండి? దేనికి నవ్వుతున్నారు అసలు జనాలు? వాళ్ళకి ఎందుకు అసలు అంత పుట్టుపట్టు బట్టలు వేసి అంత ఇదిగా జబర్దస్త్లో కామెడీ చేయాల్సిన అవసరం ఏముందండి? కామెడీ అంటే ఏం చెప్పండి? ఒక మంచి బ్రహ్మానందం గారు కామెడీ చూసుకోండి, పాతకాలంలో కామెడీలు చూసుకోండి, ఎంతమంది లేరండి కామెడీ చేయటానికి? చిన్న చిన్న విషయాలు అలా కాదు, వీడి పెళ్ళం వాడితో వెళ్ళిపోయిందంటే కామెడీ, వాడు ఇంకోటితో వెళ్ళిపోయాడంటే కామెడీ. న్యూక్లియర్ బాంబు కంటే కూడా భయానకంగా youtube స్టార్ట్ అయింది. అది వేయటానికన్నా టైం పట్టి మనందరం చచ్చిపోవడానికన్నా టైం పడుతుందేమో కానీ youtube లో పెట్టే కంటెంట్ ఉంది చూసారా, అది అతి ప్రమాదకరంగా చాప కింద నీరులాగా చేరి మన్ని మన పిల్లల్ని పతనం చేసేదాకా తీసుకొస్తుంది. ప్రతి ఒక్కడికి భయమే youtube లోకి రావాలన్నా, youtube లో ఇలా కూర్చుని చెప్పాలన్నా ప్రతి ఒక్కడికి భయం లేకుండా దిగారనుకున్నారు ఎవరైనా? ఏ జాబ్లో భయం లేదు. మనం చెప్తే ఒక నలుగురికి ఏమన్నా కన్నా కనువిప్పు కలుగుతుంది, ఒక నలుగురికి ఏమన్నా బాగుపడుతుంది, ఒక నలుగురు ఉపయోగపడతారు. మనం చేసేది జర్నలిజంగా ఏదైనా ఉపయోగపడేటట్టు చేద్దాం. ఒక సైనికుడు చచ్చిపోతాడని తెలిసి కూడా యుద్ధానికి వెళ్ళాడు. youtube లోకి వచ్చిన తర్వాత నెగిటివ్ కామెంట్స్ పాజిటివ్ కామెంట్స్ ఉంటాయని తెలిసే youtube లోకి జనం కూడా వస్తారు. అలా స్ట్రాంగ్ మైండ్ ఉన్న వాళ్ళని, అలాంటి వాళ్ళని కూడా నువ్వు వీక్ చేసి హేళనగా వాళ్ళ ఛానల్ గురించి మాట్లాడటం, సినిమాలు లక్షల్లో కోట్లలో పెట్టి సినిమాలు తీస్తుంటే ఆ సినిమా హీరోల గురించి తక్కువ చేసి మాట్లాడటం, వాడు తీసుకున్న వాడి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకుని వాడు దానికి ప్రమోషన్ చేసుకున్న దానికంటే ఈ చెత్త వెధవలు చేసే చెత్త పని వల్ల సినిమాలు ఫ్లాప్ అయిన సినిమాలు బొచ్చుడున్నాయి కాదంటారా? sai dharam tej గారు లాగా ప్రతి ఒక్కళ్ళు స్పందించండి. పోలీస్ ఆఫీసర్లు కూడా ఒక సెలబ్రిటీనే చెప్తే కాకుండా మామూలు వాళ్ళు చెప్తే కూడా దాన్ని తీసుకునే విధంగా తీసుకుంటే ఎప్పటికప్పుడు ఏమీ జరగకుండా ఉంటాయి. ఇవాళ ఎక్కడి నుంచో వచ్చిన వీడియోకి తండ్రి పాపకి చేశారు. అదే కనుక మన ఇండియాలో వాళ్ళు ఇలాంటి వాళ్ళ, ఇండియాలో ఇలా ఉంటారా యూట్యూబర్స్ అని దరిద్రంగా మనం చెప్పుకునేటట్టుగా ప్రవర్తించమాకండి. ఒక యూట్యూబర్కి ఇబ్బంది వస్తే ప్రతి యూట్యూబర్ వెనకాల నిలబడి సపోర్ట్గా ఉండేటట్టుగా మెసేజ్ల రూపంలో, కామెంట్ రూపంలో ఇచ్చుకుని ఒక ఉద్యమంలాగా పోరాడి చెయ్యండి తప్ప, ఒక యూట్యూబరు ఇంకో యూట్యూబర్ని హింస పెడదాం, వాళ్ళ ఇంట్లో విషయాలు తీసుకొచ్చి యూట్యూబుల్లో చెప్దాం, వాళ్ళ పర్సనల్ లైఫ్ని తీసుకొచ్చి మనుషులు కనపడకుండా ట్రోల్ చేద్దామని చెప్పి అనుకుంటే ఎక్కడ ఉన్నా, ఎంత దూరంలో ఉన్నా, ఎంత దారుణంగా దాక్కున్నా తీసుకొచ్చి ఇరక్కొట్టేది మాత్రం పోలీసులు వదిలిపెట్టరు. youtube లోకి వచ్చేది కూడా చేతగాని వాళ్ళు, ఏమీ చేయలేని వాళ్ళు రారండి, అన్నిటికీ తెగించిన వాళ్ళే వస్తారు. కనుక ట్రోల్స్ చేసే ముందు కూడా చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకు చేయండి. ఈ ఇతను చేసిన విధానం ఉంది చూసారండి, పెళ్ళైన వాళ్ళని, ఇంట్లో వాళ్ళ అమ్మని, వాళ్ళ నాన్నగారిని ఎవరిని వదిలిపెట్టడండి వీడు. వెకిలి నవ్వులు, వెకిలి చేష్టలు, వెకిలి లక్షణాలే తప్ప ఇంకోటి లేని మనుషులు ఎవరన్నా ఉన్నారంటే వీళ్ళే. ఇన్ని రోజులు వాళ్ళ ఫాదర్కి కానీ మదర్కి కానీ తెలియదండి వీడు ఏం చేశాడన్న విషయం. వాళ్ళ మదర్ మళ్ళీ చిన్నపిల్లల హక్కుల కోసం పోరాడే ఉద్యమకారురాలు ఆవిడ, బాలల హక్కుల కోసం పోరాడే ఆవిడ, తండ్రి పెద్ద ఆఫీసరు. నువ్వు ఇట్లాంటి దిక్కుమాల డబ్బులతో వచ్చిన డబ్బులతో సంపాదించి వాళ్ళకి పెట్టకపోతే వాళ్ళు ఏమన్నా నిన్ను ఏడిచారా? తండ్రి చెప్తాడు, మా అబ్బాయి నన్ను రూపాయి అడగడు, దేనికి అడుగుతాడు వాడు? ఇట్లాంటి ఏదో పనులు చేసి youtube లో కూర్చుని వైరల్ అయ్యి youtube లో కూర్చుని వాళ్ళని వీళ్ళని విమర్శించి వచ్చిన డబ్బులతో తీసుకొచ్చి నీకు తిండి పెడుతున్నాడు. ఆ డబ్బు మీకు ఏమైనా అరుగుతుందా? కానీ ప్రయోజకుడైనప్పుడు ఒకళ్ళో ఇద్దరు పొగుడుతారు. కొడుకు ఎదవైతే ఊర్లో ఉన్న వాళ్ళు కూడా ఇంకా నాలుగు రాళ్ళు ఎక్కువ వేస్తారు. చెప్తాడు మా అమ్మ మా నాన్నగారిని ఏమనొద్దని. ఎందుకనొద్దు? నువ్వు చేసే పని ఇంట్లో వాళ్ళకి తెలియకుండా ఎలా ఉంది? మీ అన్నయ్య చూడకుండా ఉన్నాడు నీ వీడియోలో, వాడైనా చెప్పొద్దని నువ్వు చేస్తుంది ఏదో పని అని చెప్పి. ఇలాంటి సభ్య సమాజం ఉంటుంది. అందరు ఆడవాళ్ళు అమ్మలాంటి వాళ్ళే, అందరూ మన అక్కల్లాంటి వాళ్ళని ఎవరైతే యూట్యూబర్స్ బయటకు వచ్చి ఇలా పిచ్చ కామెంట్లు పెడుతున్నారో, పిచ్చ ట్రోల్ చేస్తున్నారో, పిచ్చగా ఇలా ఎత్తుకుని ఇలాంటి నీచమైన పనులు ఎత్తుకుని దాన్ని వీడు పిలిస్తే అసలు తక్కిన వాళ్ళు ఎలా వస్తున్నారండి? వీడు ట్రోల్ చేయడానికి పిలిస్తే వాడి ఫ్రెండ్స్ అందరూ వచ్చేస్తారు మూకుమ్మడిగా. రోహిత్ శర్మ మీద చేస్తారు, హీరోల మీద చేస్తారు. రోహిత్ శర్మలాగా ఒకసారి కప్పు తెచ్చాడు, వాడికి ఏమి ఉండదు గర్వం, కానీ వాళ్ళ గురించి ట్రోల్ చేస్తారు. ఒక్కరోజు క్రికెట్ అభిమానులు కలిసి వీడు ఇంటి మీద పడి ఎరక్కొడితే వాడి ఇల్లు కానీ వాడిని కానీ ఏమవుతాడు? ఎందుకు ఊరుకుంటున్నారు అందరూ? ఎవరు చట్టాలని వాళ్ళ చేతుల్లోకి తీసుకోకుండా ఒక కాలం అనేది ఒకటి వస్తుంది, వాడికి తక్కువ తప్పకుండా పనిష్మెంట్ దేవుడు అనేవాడు వేస్తాడు అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు ఎదురు చూస్తున్నారు. సిగ్గు శరం లేకుండా ఎదుటి వాళ్ళని ట్రోల్ చేసినా, సిగ్గు శరం లేకుండా ఇలా తండ్రి కొడుకుల బ తండ్రి కూతుర్ల బంధాన్ని దరిద్రంగా చూపించిన, ఎందుకు ఆ టాపిక్ గురించి ఎక్కువ చెప్పకుండా ఇవన్నీ చెప్తున్నానంటే ఆ టాపిక్ గురించి మాట్లాడుకునే వాళ్ళందరూ మాట్లాడేశారండి. కానీ అంత నీచమైన టాపిక్ గురించి మాట్లాడుకున్న ఆ ఉన్న బంధానికి ఉన్న వాల్యూ కూడా పోగొట్టాడు వాడు. ఇంకోటి తెలుసా, అలా ఆడపిల్లల్ని చేసిన తండ్రుల గురించి మాట్లాడినప్పుడు నువ్వు ఏదైనా వీడియో చేస్తావు, అప్పుడు నువ్వు బాగుంటావు. అంతేగాని ప్రేమగా తండ్రిని తన కూతురు బెల్ట్ మీద కూర్చోబెట్టుకుని ఊపుతున్న దాని గురించి నువ్వు ట్రోల్ చేస్తావు చూసావా, ఎన్ని సంవత్సరాలైనా సరే ఇలాగే ఉండిపోతావు నువ్వు ప్రజల దృష్టిలో దరిద్రుడిలాగానే. ఇంకోటి చెప్తున్నాను నేను అతన్ని, నేను ఎవరిని బహిరంగంగా తిట్టడం కానీ మాట్లాడటం కానీ చేయను. ఎందుకు ఆడపిల్ల గురించి అంటే పసిపిల్ల, ఐదేళ్ల పిల్ల, భవిష్యత్తు ఎంత, వీడియో బయటకు వచ్చింది, నిన్ను మీ డాడీ ఇలా చేస్తుంటే ఇలా ఇదయింది అని చెప్తే బయటకు ఎట్లా తెలుస్తుంది? ఎంత దారుణమైన విషయం. ఎవరు మొగుళ్ళని వదిలేసినా వీళ్ళకే కావాలి, ఎవరు పెళ్ళాలను వదిలేసినా వీళ్ళు అందరికీ పెళ్ళిళ్ళు చేసుకుని అందరికీ భర్తలతో ఉండాలని ప్రతి ఒక్కరికి అనిపిస్తుందండి. టైం బాగుండక వాళ్ళ వాళ్ళ జీవితాలను బట్టి డిస్ప్యూట్లు వస్తే భార్యలు భర్తలు విడిపోతుంటారు. దాన్ని కూడా వెటకారంగా మాట్లాడటం ఎందుకు? ఎందుకు అసలు నెగటివిటీ అనేది ఎందుకు స్ప్రెడ్ చేయాలి? మీ ఇంటి మీదకి వచ్చి పక్కింటి వాడు ఎవడన్నా ఏరా ఎదవా లేకపోతే నువ్వు ఏంట్రా అని చెప్పి అంటేనే మీరు తట్టుకోలేని మనుషులు. మీరు పెట్టే కామెంట్లతో ఎదుటివాడు మాత్రం ఎలా ఊరుకుంటాడు మిమ్మల్ని? వాడు తిట్టకుండా ఉంటాడా? వాడి తిట్లు మీకు తగలకుండా ఉంటాయా చెప్పండి? దయచేసి కామెంట్ చేసే ముందు, ట్రోల్ చేసే ముందు మీ ఒళ్ళు మీరు దగ్గర పెట్టుకుని చేస్తే బాగుంటుంది. ఎందుకని అంటే ఇంత దరిద్రంగా తండ్రి కూతుర్ల బంధాన్ని కూడా నీచంగా ఎగతాళి చేసిన ఎలా నవ్వారో ప్రపంచం అంతా వాడు వాడి ఫ్యామిలీని వాడి బ్యాచ్ని చూసి అలాగే నవ్వుతుంది. చూసారా? పూర్వం చెప్పేవాడు నవ్వమాకు నవ్వు నాలుగు విధాల చేటు అని చెప్తారు. అక్కర్లేకుండా అక్కర్లేని దానికి నవ్వి అక్కర్లేని దానికి ఎగతాళి చేస్తే జీవితాలు ఇలా ఎగతాళి పాలే అయిపోయినాయి వాడు. చూసారా? ఊరికే పెద్దలు ఎప్పుడు సామెతలు ఊరికే పెట్టలేదండి. నాలుగు నవ్వు నాలుగు విధాల చేటు అని చెప్పారు. వాడి నవ్వు వాడికే చేటైంది. ఇప్పుడు వాడిని చూసి నలుగురు నవ్వుతున్నారు. ఇలా చెప్పానని ఎవరు తప్పుగా అనుకోవద్దు. దయచేసి ట్రోల్ చేసే ముందు, ఇట్లాంటి చెత్త కామెంట్లు పెట్టే ముందు, చెత్త వీడియోలు చేస్తున్నాడు వాడు, మనని పిలుస్తున్నాడు, మనం ఏమైనా ఇబ్బంది పడతామేమో, మన అక్కలు మన అమ్మలు ఉంటారు కదా, వాళ్ళు చూస్తే ఈ వీడియోని ఎంత దరిద్రంగా ఉంటుంది అని ఆలోచించుకొని అట్లాంటి స్టూడియోస్ కానీ అట్లాంటి యూట్యూబర్స్ పిలిచినప్పుడు కానీ వెళ్ళండి. పిలిచాడు కదా నన్నే కదా ఎగతాళి, క్లాస్ రూమ్లోనూ హాస్టల్ రూముల్లో ఫ్రెండ్స్ అందరు కలిసి మాట్లాడుకున్నదే నువ్వు పబ్లిక్లోకి వచ్చి మాట్లాడతాను అంటే జనం వెనక ఎంత నీచంగా ఉంది.
చెప్పండి. నాన్ వెజ్ తినమంటున్నాం కదా అని చెప్పి ఎముకలు మెడలో వేసుకుని ప్రతి ఒక్కరు తిరిగేయట్లే కదండి రోడ్డు మీద. అలాగే బూతులు మాట్లాడతాం కదా అని రోడ్డు మీదకి వచ్చేసి youtube లోకి వచ్చేసి మాట్లాడటం కాదు కదా. దయచేసి అర్థం చేసుకోండి. ఇలాంటివి ఎవరూ పెట్టమాకండి. ఇలాంటివి చేసి మీరు ఆ youtube లో వచ్చిన డబ్బులు తిన్నా మీకేమో అది నిలబడకపోగా జైలు పాలవుతారు. దయచేసి అర్థం చేసుకోండి. వాళ్ళ వాళ్ళ ఫాదరు ఒక పోలీస్ ఆఫీసరు పెద్ద పొజిషన్లో ఉండి, వాళ్ళ మదరు చిన్న పిల్లల దానికి సంబంధించి సంరక్షణకు సంబంధించిన ఆవిడ ఉండి కూడా వాళ్ళ కొడుకు ఈ రకంగా ఉంటున్నాడు అంటే, వాడు ఎక్కడో వెళ్ళి ఏ గంజాయి తీసుకుని దొరికితే అది పాపం వీళ్ళు పట్టించుకోలేదులే అనుకోవచ్చు. లేకపోతే ఎక్కడో వెళ్ళి వీడు ఏదైనా దొంగతనం చేస్తే పాపం వీళ్ళు ఏం అనకూడదులే అనుకోవచ్చు. లేకపోతే ఎక్కడో వెళ్ళి ఏ ఆడపిల్లను లేపుకొస్తే పాపం వీళ్ళకి వీళ్ళది ఏం లేదు వాళ్ళు అనకూడదు అనిపిస్తుంది. కానీ ఒక youtube అనే ప్లాట్ఫామ్ వెతుక్కుని వాడు బహిరంగంగా జనాలకి దేశాలకి వెళ్ళేటట్టుగా రిలీజ్ చేసిన వాళ్ళ ఇంట్లో వాళ్ళకి, వాళ్ళ బ్రదర్కి కానీ వాళ్ళ నాన్నకి కానీ వాళ్ళ అమ్మకి కానీ తెలియలేదంటే ఎవరు నమ్మరు. ఎవరు అమ్మా నాన్నని ఎవరు అనాలని ఎవరికి అనిపించదండి. దయచేసి తప్పుగా అనుకోమాకండి. కానీ ఇలాంటి దరిద్రపు కొడుకును కన్నందుకు ప్రతి ఒక్కళ్ళు మిమ్మల్ని కించపరుస్తూనే ఉంటారు. మీకు బాధ కలిగితే మీ పిల్లలు పెట్టిన బాధ ఈరోజు ఎంతోమంది తల్లిదండ్రులకు ఉంది. ఎంతోమంది హీరోలు డబ్బులు ఖర్చు పెట్టి తీసిన సినిమాలకి మీ వాళ్ళు వెకిలిగా పెట్టిన ట్రోల్ చేసిన దానికి వాళ్ళు వెతుకున్న కామెడీకి ఈరోజు ఆ కామెడీకి వాడే బలైపోయాడు. అందుకే నవ్వకురా చెడేవు, చెరపకురా చెడేవు, నవ్వకురా నీకు అదే గతి అవుతుంది అని చెప్పి సామెతలు పెట్టినందుకు కరెక్ట్గా సూట్ అయింది హనుమంత్ అనేవాడికి. కానీ ఆ పేరు పెట్టుకున్నందుకు వాడు కనీసం ఇంతటి బుద్ధి జ్ఞానం కూడా దేవుడు వాడికి ఇవ్వలేదనే నా బాధ. ఓకేనా? భయండి.